Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగును గాక. మరి ముందుగా ముఖ్యంగా మరి ఆయా ప్రాంతాల్లో ఉన్న సహోదరి సహోదరులకి మరి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు సందేశము ఏమిటంటే, చాలా మందిలో ఒక భావన ఉంటుంది, స్నేహితుడు స్నేహితుల్ని మోసం చేయాలని. నిజమైన స్నేహితుడు మోసం చేయలేడు, కానీ ఆ కపట ప్రేమతో ఉండే స్నేహితుడు, కపట ప్రేమతో ఉండే స్నేహితురాలు మోసపుచ్చాలని ఎంతో మంది ఉంటారు. అయితే ఈ యొక్క భావన కలిగిన వారు ఎవరెవరు ఉంటారు అంటే, ఆ మనుషుల నైజము ఒక్కొక్క సందర్భాలలో కొన్ని కొన్ని ఆ పరిస్థితుల నిమిత్తము ఏం చేస్తారు అయ్యా అంటే, వారి వారి యొక్క నమ్మకత్వానికి నమ్మక ద్రోహము చేసేవాళ్ళు. ఈ యొక్క కడవరి దినాలలో యేసు ప్రభు రాకకి మనం దగ్గరగా ఉన్నాము. ఈ యొక్క రాకడి దినాలలో పరిస్థితులు ఎలాగ ఉంటాయి అంటే, ఆయన రాకకు మునుపు అనేకుల ప్రేమ ఏమైంది అంటే చల్లారిపోయింది. ఎందుకు చల్లారిపోయింది అంటే, అక్రమము విస్తరించిన చేత అనేకుల ప్రేమ చల్లారిపోవును. దీనిని ఇంతవరకు పక్కన ఉంచితే, అంటే ఈ మాట కూడా అవసరమైనదే, పరిశుద్ధాత్మ దేవుడు పలికించిన మాట. అయితే ఈ రోజున ఒక స్త్రీ ప్రవర్తని మోసం చేయాలని మారు వేషమును ధరించి బయలుదేరి తన భర్త మాట మేరకు ఏమైంది ఆమెకి, ఏం పరిస్థితి, ఏమి కష్టం వచ్చింది అని అడిగితే, తన బిడ్డ మంచమును బట్టి సావు బతుల మధ్య ఉన్నాడు. మరి ఆ బిడ్డని మరి బతుకుతాడా, ఆ బిడ్డ బ్రతకడా, ఎందుకు ఈమెకి అంత కష్టం వచ్చి పడింది? కొన్ని కొన్ని సందర్భాలలో దేవునికి వ్యతిరేకమైన క్రియలు, పనులు చేస్తూ ఉంటారు. దేవుడు వద్దు అన్న దాని కోసము ఎంతో, అసలు వద్దు అంటేనే ఎక్కువ చేస్తారు. ఇది మనకు మూల పితరుడైన ఆదాము దగ్గర మనం గనక కొన్ని పాఠాలు నేర్చుకోవచ్చు. దేవుడైన యెహోవా ఆదామునితో మాట్లాడినప్పుడు, అవ్వతో మాట్లాడినప్పుడు, ఆదామా, ఈ తోట మధ్యలో ఉన్న ఆ ఫలం దగ్గరకి మీరు వెళ్ళవద్దు, ఆ వృక్షం దగ్గరకు మీరు వెళ్ళవద్దు, ఆ వృక్షమును మినహాయించి సమస్తమును మీకు ఇష్టం వచ్చినట్లుగా తినండి, భుజించండి, ప్రతి చెట్టు ప్రతి వృక్షము ఫలమును మీరు భుజించండి, కానీ ఆ తోట మధ్యలో ఉన్న ఆ యొక్క చెట్టు దగ్గరకి, ఆ వృక్షము దగ్గరకి మీరు వెళ్ళవద్దు అని భగవంతుడు దేవుడైన యెహోవా ఆదాముతో మాట్లాడితే, ఆదాము ఏం చేశాడయ్యా అంటే, దేవునికి వద్దు అన్న పని, మన బ్లడ్ కూడా ఆదాము నుండి వచ్చినదేనండి. వద్దు అన్న పనిని ఎక్కువ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మన మూల పితరుడైన ఆదాము దేవుడైన యెహోవా మాట వినకుండా ఆజ్ఞ ధిక్కరించి దేవుడు వద్దు అన్న చెప్పిన మాటని పెడసెవని పెట్టి ఏం చేశాడయ్యా అంటే, ఆజ్ఞ అతిక్రమించి పాపము వచ్చినట్లుగా దేవుడు వద్దు అని చెప్పిన ఆ ఫలాన్ని భుజించినప్పుడు ఆ మనుషుడి యొక్క మనోనేత్రాలు, అంటే దేవునిని అప్పుడు దాకా సల్లపూట కలుసుకొని దేవుని స్వరాన్ని వింటూ ఆ చిట్టా బట్టలు వేసుకుని డివిట్లు సాంగ్స్ పాడుకుంటా ఆదాము అవ్వ ఇద్దరు కూడా ఆ ఏదెను వనమున చాలా ప్రశాంతమైన వాతావరణం గడుపుతున్న వేళ ఏం చేశారు, ఏం జరిగిందయ్యా అంటే, దేవుడు చెప్పిన మాటని మీరిపోయి ఆజ్ఞ ధిక్కరించిన కారణాన్ని బట్టి ఏదెను తోట నుంచి బహిష్కరణ నెట్టవేయబడడం పరిస్థితి. వీరిరువురు ఏదెను తోట నుంచి బయటికి నెట్టివేశాడు దేవుడు. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఈ రోజున మరి ఇక్కడ ఈ యొక్క పసిబిడ్డ చనిపోవటానికి కారణము, ఆ పసిబిడ్డ మంచం పట్టము కారణము ఏమిటి? వాని దోషము నిమిత్తము వాడేమన్నా పాపం చేశాడా? కాదు, వాని తల్లిదండ్రులు ఇక్కడ పాపం చేసినట్లుగా మనకి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సాక్ష్యం ఇస్తుంది. ఏంటయ్యా, ఏం చేశారు అంటే, తన తండ్రి యరొబాము విగ్రహారాధన, అతి భయంకరమైన విగ్రహ సంబంధమైన ఆరాధన చేపించాడు. ఈ హేతువును బట్టి దేవుడైన యెహోవా దేవుడు ఆ యొక్క యరొబాము కుమారుడిని మొత్తాల్సి వచ్చిన పరిస్థితి.
చూడండి, చాలా మంది చర్చికి వెళుతున్నామంటారు. ఆ దైవ సేవకుడు కన్ను గప్పి వీరు ఏం చేస్తున్నారో ఒకవేళ దైవజనుడికి తెలియకపోవచ్చు, కానీ దైవజనుడిని లో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడికి సర్వదం, సమస్తము, సర్వము తెలుసు. ఎందుకు నేను ఈ మాట మాట్లాడుతున్నానంటే, చాలా మంది ఆ దైవజనునికి తెలియదని ఆదివారము వచ్చినప్పుడు ఆ భక్తి పరుల్లాగా ఆ దేవుని సన్నిధానానికి వెళతారు. మంచిదే, కానీ నీ భక్తి ఎలాగ ఉందో చూసుకో. ఇక్కడ యరొబాము తన భార్యకి ఆ మారు వేషము ధరించి ఒక షీలోకులో ఒక ప్రవర్త ఉన్నాడు. ఆ ప్రవర్త దగ్గరకి నీవు వెళితే ఆయన బిడ్డ బతుకుతాడా బతకడా అని చెప్తాడు. షీలోకు, ఈ యొక్క షీలోకులో అనేటప్పటికి మనకి ఎవరు గుర్తొస్తారంటే ఆ ఏలి గుర్తొస్తాడు. ఏలి ప్రవర్త మనకి ఈ యొక్క షీలోకులో గుర్తొచ్చేది ఎవరంటే మొట్టమొదటిగా ఏలి. ఏలికి ముందు ఒక ప్రవర్త ఉన్నట్లుగా చాలా మంది ప్రవర్తలు ఉన్నారండి. అయితే ఇప్పుడు వేలి ఇక్కడ లేడు, కానీ ఈ యొక్క ప్రవర్త పేరు అయ్యా. ఈ అయ్యా ప్రవర్త షీలోకులో ఉన్నాడు. ఇప్పుడు యరొబాము తన భార్యకి మారువేషము ధరించి ఈ యొక్క అయ్యా ప్రవర్తకి కొంచెం సూపు సల్లగిలింది. సల్లగిలిన కారణాన్ని బట్టి ఏం జరిగింది అంటే, యరొబాము భార్య మారువేషము ధరించి ప్రవర్త అయిన అయ్యా దగ్గరకి రాక మునుపే, ఇంకా సమీపంగా రాక మునుపే, ఆగు, నువ్వు యరొబాము భార్యవి కదూ, నువ్వు మారువేషము ధరించి నా దగ్గరకు వస్తున్నావా, యరొబాము భార్య రా, దగ్గరకు రా అని చెప్పి యరొబాము భార్యతో అయ్యా ప్రవర్త మాట్లాడినప్పుడు ఆమె యొక్క ఆ వేషం మోసకరమైన, మరి అయ్యా గుర్తుపట్టుకున్నట్లుగా వేషం వేసుకుని అయ్యా ఎదుటికి వచ్చిద్ది ఈమె. అయితే అంటాడు ప్రవర్త, పలుకుతాడు, నీవు ఏ కారణాన్ని బట్టి మోసం చేయాలని వచ్చావో, ఏ హేతువును బట్టి ఆ మోసం చేసి నా యొక్క దీవెన ఆశీర్వాదం పొందుకోవాలని చూసావో, కానీ అది నీకు మరి బహు కఠినంగా అయిపోద్ది. నీ బిడ్డ బతకడు, నీ బిడ్డ చనిపోతాడు. ఎందుకు చనిపోతాడు అంటే, తన తండ్రి యరొబాము యెహోవా దృష్టికి అతి భయంకరమైన విగ్రహారాధన చేపిస్తాడు. యెహోవా ఆరాధన చేపించిన వాడు యరొబాము. ఈ యరొబాము భార్య అయ్యా దగ్గరకు వచ్చింది, ప్రవర్త దగ్గరకు వచ్చింది. కానీ ఏం ప్రయోజనము? యెహోవా ఏం పలికాడో ప్రవర్త అదే పలుకుతాడు. దైవ సేవకుడికి భగవంతుడు ఏది చెప్పాడో దేవుని దాసునికి ఇదిగో ఆయన దగ్గరకు వచ్చి, మరి ఈ మాటలు ఎక్కడ ఉన్నాయంటే రాజుల మొదటి గ్రంథము 14వ అధ్యాయము ఆ ప్రారంభ వచనాలలోనే స్టార్ట్ అయిన మాటలు. 5వ వచనములోనేమో దేవుడు ప్రవర్తతో మాట్లాడి, యరొబాము భార్య మారువేషం ధరించి నీ దగ్గరకు వస్తుంది, ఆమెతో ఇలాగ చెప్పు, దానితో నీవు ఇలాగ చెప్పు అని చెప్పి దేవుడు మాట్లాడతాడు. ఆ మాట్లాడినప్పుడు మరి అయ్యా ప్రవర్త యరొబాము భార్యతో మాట్లాడిన మాటలు ఏంటయ్యా అంటే, నీ బిడ్డ బతకడు, నీ బిడ్డ చనిపోతాడు అని చెప్పి. ఎందుకు, ఏ కారణాన్ని బట్టి చనిపోతాడు అంటే, విగ్రహ సంబంధమైన ఆరాధన చేపించాడు నీ భర్త. విగ్రహ సంబంధమైన అతి భయంకరమైన దేవునికి రోషం పుట్టించే ఆ పాపం కట్టుకున్నాడు. భగవంతుని కొలవకుండా దేవతలు కాని వాటిని, దేవుళ్ళు కాని వాటిని దేవుడికి పోవలసిన ఆరాధన స్వచ్ఛమైన, నీచమైన, నికృష్టమైన పాపము కట్టుకున్నాడు. కాబట్టి నీ యొక్క బిడ్డ బతకడు, చనిపోతాడు అని చెప్పాడు. చెప్పిన ప్రకారముగా ప్రవర్త ఏ మాట అయితే చెప్పాడో ఆ మాట ప్రకారముగా ఆ బాలుడు చనిపోతాడు. ఈ మాటలు నేను ఎందుకు చెప్తున్నానంటే, చాలా మంది దైవ సేవకుడు కన్ను కప్పుతారండి. దైవ దేవునుడు ఆ విగ్రహ సంబంధమైన దాని కాడికి వెళ్ళవద్దు, విగ్రహారాధన కాడికి వెళ్ళవద్దు అంటే చూడలేదులే, బంధం కావాలి, బంధుత్వం కావాలి, ఆ బంధం కావాలి, బంధువులు కావాలి, ఎవరు చూశారు అని కులం కావాలి అని కులాలకి సందాలు ఇవ్వటము, కులాలలో ఏకీభవించటము. ఒక రోజున నీ కుటుంబం మీదకి మరి మరణం వచ్చినప్పుడు నీ కులం నిన్ను కాపాడలేదు, నీవు ఇస్తున్న సందాన్ని నిన్ను కాపాడలేదు. కానీ మరి ఎవరు కాపాడతారంటే నిన్ను నిర్మించిన నీ సృష్టికర్త కాపాడతాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, అయ్యా కన్ను కప్పాలని, అయ్యా ప్రవర్త కన్ను కప్పాలని యరొబాము భార్య ఏషముతో వెళ్ళింది. కానీ ప్రవర్తతో తోడై ఉన్నవాడు ఎవరో తెలుసా? సైన్యములకు అధిపతి యెహోవా ఆత్మ, పరిశుద్ధాత్మ దేవుడు అయ్యాతో మాట్లాడినప్పుడు అయ్యా రాక మునిపే ఇంకా వాకిటి ఎదుటే ఆమె పాదాలు ఉన్నప్పుడే అయ్యా మాట్లాడతాడు, యరొబాము భార్య రా, లోపలికి రా అని. అలాగా దైవజనుడి కన్ను కప్పవచ్చు, దేవుని యొక్క ఆత్మ కన్ను కప్పటము అసంభవం. ఈ మాటల చేత ఈ పాఠాలు మీ హృదయంలో నీరుగట్టి ఫలింప చేయాలి. మీ జీవితం ఎలాగుందో చూసుకొని మీ మిత్రుడు మీరు ప్రేమ కలిగిన వారుగా ఉండునట్లుగా దేవుడే మీకు కృప చూపాలి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సారథ్యములో ప్రేమ కలిగి ముందుకు పోవాలని నా ప్రగాఢ విశ్వాసం. చాలా మందిలో ఎలాగ ఉంటదంటే, దైవజనుడిని కన్ను కప్పుతారు, తెలియదులే వెరగరులే అనుకుంటారు. కానీ దేవుని యొక్క ఆత్మ దైవజనుల్లో ఉంటది కాబట్టి ఎట్టకేలకి చిట్ట చివరికి నీవు మనుషులను మోసం చేయవచ్చు, కానీ దేవుని ఆత్మని మోసం చేయటం కష్టం. కాబట్టి నీవు ప్రేమ కలిగి ఉండి ముందుకు పోవాలి. ప్రేమ అంటే క్రీస్తుకు కలిగిన ప్రేమ, యేసుకు కలిగిన ప్రేమ. యేసయ్య మనల్ని ప్రేమించి మన కోసం వచ్చి తన రక్తమును చిందించాడు. అది దైవిక ప్రేమ. ఈ దైవిక ప్రేమ నీవు కలిగి ఉండు. అయ్యాని మోసం చేయాలని చూసింది, కానీ ఏం ప్రయోజనం? ఆమె మోసపోయింది, తన బిడ్డ కోల్పోయింది, తన బిడ్డ మరి చంపబడ్డాడు. ఎందుకు చంపబడ్డాడు? విగ్రహ సంబంధమైన ఆరాధనని వీరు జరిగించారు. ఈ హేతువును బట్టి విగ్రహారాధనకి వెళ్ళకూడదని కొన్ని పాఠాలు మనం నేర్చుకున్నాం. నీ జీవితం ఎలాగ ఉందో చూసుకో. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మాటల చేత మీ మనోనేత్రాలు సంపూర్ణంగా వెలిగించబడునుగాక. ఒకవేళ తొట్టిల్లో పడి జారిపోతే, ఒకవేళ విగ్రహ సంబంధమైన దానికి అక్కడికి వెళితే, ఇంకనూ మీరు భూమి మీద ఉన్నట్లయితే దేవుని పాదాలు పట్టుకోండి. 3 రోజులు కటిక ఉపవాసం ఉండండి. 3 రోజులు తెలిసి తెలియక వెళ్ళారా, తెలిసి తెలియక ఉన్నారా, అయితే క్షమాపణ ఉన్నది. ఎందుకంటే మీరు ఇంకనూ భూమి మీద ఉన్నారు కాబట్టి మీకు క్షమాపణ ఉంది. ఒకవేళ వెళ్ళి భూమి మీద నుంచి తీయబడితే చెప్పలేము, కానీ మీరు ఇంకనూ వెళ్ళలేదు కాబట్టి, భూమి మీదనే ఉన్నారు కాబట్టి 3 రోజులు ఉపవాసం ఉండి ప్రభు పాదాలు పట్టుకోండి. ఆయన కనికరము మీ మీదకు వస్తే మీకంటే ధన్యులు లేరు. కాబట్టి ఈ మాటల చేత మీ హృదయంలో నీరుగట్టి పారప చేయునుగాక. Praise the Lord. ప్రభు ఈ మాటలు మీ హృదయములో ఆ దుష్టుడు దొంగిలించుకున్నట్టుగా స్థిరమవునుగాక. ఆమేన్.